ఎనిమిదవ వేతన కమిషన్ ఏర్పాటుకు కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే గ్రీన్ సిగ్నల్ అందించింది. ఈ నేపథ్యంలో ఎనిమిదవ వేతన కమిషన్ ఏర్పాటు కోసం చైర్మన్ అలాగే ఇతర సభ్యుల ఎంపిక కోసం ఏప్రిల్ నెలలో కీలక నిర్ణయం తీసుకోనుంది. ఇదిలా ఉంటే ఎనిమిదవ వేతన పే కమిషన్ ఏర్పాటు ద్వారా దాదాపు యాభై లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు అలాగే అరవై ఐదు లక్షల మంది పెన్షన్దారులకు లబ్ధి చేకూరనుంది. ముఖ్యంగా వేతనం పెంపుతో పాటు ఇతర అంశాలను కూడా ఇందులో జోడించనున్నారు. అలాగే ఇందులో షిప్మెంట్ ఫ్యాక్టర్ అనేది చాలా కీలకమని చెప్పవచ్చు. దీని ఆధారంగానే జీతాల పెంపు లేదా పెన్షన్ పెంపు అనేది జరుగుతుంది. ఏడవ పే కమిషన్ సమయంలో షిప్మెంట్ ఫ్యాక్టర్ రెండు పాయింట్ యాభై ఏడుగా నిర్ణయించారు. అప్పుడు కనీస వేతనం ఏడు వేల రూపాయల నుండి పద్దెనిమిది వేల రూపాయలకు పెరిగింది. ప్రస్తుతం రెండు పాయింట్ యాభై ఏడుగా ఉన్న షిప్మెంట్ ఫ్యాక్టర్ రెండు పాయింట్ ఎనభై ఆరుకి పెంచాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయండి. ఒకవేళ ఇలా పెంచినట్లయితే మీకు కనీస వేతనం పద్దెనిమిది వేల రూపాయల నుండి యాభై ఒక్క వేల రూపాయలకు పెరిగే అవకాశం ఉంది. ముప్పై ఆరు వేల రూపాయలు పెరిగే అవకాశం ఉంది. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ప్రస్తుతం పెరిగిన ఖర్చులు, మారిన జీవన స్థితిగతుల దృష్ట్యా వేతనాలు భారీగా పెంచాలని డిమాండ్ చేస్తున్నారు. ఇందుకోసం ఏడవ పే కమిషన్ కన్నా కూడా ఎక్కువ షిప్మెంట్ ఫ్యాక్టర్ ప్రకటించాలని వారు ఇప్పటికే కేంద్ర ప్రభుత్వానికి తమ విజ్ఞప్తిని తెలియజేశారు. ఇక ప్రస్తుతం ఉన్నటువంటి మూడు ప్రమోషన్ల స్థానంలో కనీసం ఐదు ప్రమోషన్లు ప్రకటించాలని కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల సంఘం డిమాండ్ చేస్తుంది. దీనివల్ల ఉద్యోగులు తమ కెరీర్లో ఒక మంచి అభివృద్ధిని సాధించే అవకాశం ఉంటుందని చెబుతున్నారు. ఇక ఇలాగే డిఏను బేసిక్ వేతనంలో కలపాలని కూడా వారు డిమాండ్ చేస్తున్నారు. అలాగే ఇక కొత్తగా ఏర్పాటు చేసిన వేతన కమిషన్ పూర్తిగా అమలు అయ్యేందుకు చాలా సమయం పట్టే అవకాశం ఉన్న నేపథ్యంలో తాత్కాలికంగా అదనపు భత్యం, ఇంటరిమ్ రిలీఫ్ ఐఆర్ ఇవ్వాలని కొందరు నిపుణులు సూచన చేస్తున్నారు. అలాగే పెద్దల సంరక్షణ సంక్షేమ చట్టం రెండు వేల ఇరవై రెండు ప్రకారం ఉద్యోగులు తమపై ఆధారపడ్డ తల్లిదండ్రుల బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. కనుక అందుకు తగిన విధంగా వేతన పెంపు కూడా ఉండాలని ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారండి.